హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సంతోషమైన విషయాలు మాట్లాడుకుందామా? ఈరోజు నేను చేయబోయే ఐటమ్ ఏంటంటే మనందరికీ ఫేవరెట్ అయిన హలీం అండి. అవునండి, హైదరాబాద్ హలీం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చికెన్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. హైదరాబాదీ చికెన్ హలీం ఎలా చేద్దామో చూద్దాం, ఓకేనా? నేను హలీం ఈరోజు చికెన్తో చేస్తున్నానండి. మనము అది ట్రై చేసి చూద్దాం పదండి. ఫస్ట్ మనము హలీం చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లో 2 స్పూన్ల బాస్మతి రైస్ వేసుకోవాలి, 2 స్పూన్స్ ఓట్స్ వేసుకోవాలి, ఒక స్పూను గుండు మినపప్పు వేసుకోవాలండి, ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూను పచ్చి శనగపప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ ఎర్ర కందిపప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. అన్నీ వేసేసుకొని అన్నీ కొన్ని కొన్ని వేసుకోవాలండి, మన చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను తీసుకున్న చికెన్కి చిన్న కొన్ని కొన్ని సరిపోతున్నాయి, ఒక్కొక్క స్పూన్ అన్నీ ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది. దీంట్లో మనము గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. గోధుమ రవ్వ 2 స్పూన్స్ వేసుకోవాలి, పెద్ద స్పూన్స్ గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి. కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. మంచిగా కడిగేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇది 2 అవర్స్ మినిమం నాననివ్వాలండి. ఇప్పుడు మంచిగా కుక్కర్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ మంచిగా మనం అన్ని డ్రై ఫ్రూట్స్ యూస్ చేయొచ్చండి. పిస్తా యూస్ చేయొచ్చు, కాజు, బాదం, పిస్తా, వేరే అన్ని నట్స్ అన్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కాజు బాదం యూస్ చేస్తున్నాను. ఈ నెయ్యిలో మంచిగా దీన్ని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. దీంట్లో మనము జీలకర్ర, అది సాజీరా, ఇలాచీ, లవంగా, పట్ట, తోక మిరియాలు, మిరియాలు వేసాను. మంచిగా అవి పోపు అన్నీ వేసుకొని దాంట్లో చికెన్ వేసుకోవాలి. చికెన్ నేను బోన్లెస్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. మిరియాలు మంచిగా వేసుకోవాలండి. తోక మిరియాలు, మిరియాలు మంచిగా వేసుకోవాలి. తినేటప్పుడు తగులుతూ ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట. దీంట్లో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసి మంచిగా ఫ్రై కానిస్తూ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. దీంట్లోనే మనము ఉప్పు వేసుకోవాలి. మంచిగా దీనికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా కలపాలండి. హలీం మనకి బయట దొరుకుతుంది, కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరే అండి. మనం ఏ ఐటెం అయినా సరే కొంచెం మనకి టేస్ట్ ఇంకా మంచిగా కూడా రావచ్చు, కొంచెం అటు ఇటు ఉండొచ్చు. కానీ ఇంట్లో చేసుకుంటే హెల్తీగా, ఫ్రెష్గా, నీట్గా ఉంటుంది కదా. అందుకే నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను ఏ ఐటెం అయినా సరే. రెస్టారెంట్స్కి వెళ్ళాలంటే కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించదండి. ఎందుకంటే మనం అక్కడ వెళ్ళి వెయిట్ చేసి తీసుకొని వచ్చేంత వరకు నేను ఇంట్లో వండేస్తా అన్న అది ఉంటుంది నాకు. ఆ వెయిటింగ్కి దానికి నాకు ఎందుకు అంత, మళ్ళీ టేస్ట్ కూడా నాకు అంత ఏం నచ్చదండి. మనకు ఆ అజినోమోటో అవి వేసేటప్పటికి కొంచెం మంచిగా అనిపిస్తాయి, కానీ అంత హెల్తీ కాదు కదా, అందుకని. ఇప్పుడు మన ప్రాసెస్లో అది మంచిగా మిక్స్ చేశాక కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెము పెప్పర్ పౌడరు, గరం మసాలా పౌడర్ వేసి కారం వేసి మంచిగా కలిపానండి దీన్ని. గరం మసాలా, పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ వేసుకొని కారం కూడా వేసుకొని మంచిగా కలిపాను. ఇప్పుడు నేను పెరుగు ఒక 1 ఫుల్ కప్ పెరుగు తీసుకొని మంచిగా బీట్ చేసేసి ఆ మిక్సర్లో కలిపేసానండి. ఈ మసాలాది ఉంది కదా, దీంట్లో మొత్తం అది కలిపేసాను. పెరుగు మంచిగా కలిపేసుకొని దీనికి సరిపోయేంత వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు అంటే మనకి పీస్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పీస్ మంచిగా మునిగాలి, మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే అది మంచిగా ఉడక పెడుతున్నాం కదా ఇప్పుడు, అందుకని అది మంచిగా బాయిల్ కానివ్వాలి. క్యాప్ పెట్టేసి మంచిగా బాయిల్ కానివ్వాలి దీన్ని. ఇలా మంచిగా మసాలా అంతా అయ్యాక ఇది మంచిగా క్యాప్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే, ఇందాక నానబెట్టుకున్న పప్పులన్నీ ఉన్నాయి కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం మిక్సీ చేసుకుందాం. అన్నీ మంచిగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. అప్పటి వరకు మనకి ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ సపరేట్ చేసుకోవాలండి. మనము ఒక జాలి తీసుకొని దాని నుంచి ఈ పీసెస్ అన్నీ తీసుకొని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్నాక మొత్తం నీట్గా తీసేసుకోవాలండి. మనకు ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లోనే మళ్ళీ మనము ప్రాసెస్ చేయాలన్నమాట. ఆ లిక్విడ్లోనే ఇలా అన్నీ మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. నీట్గా తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న అది ఉంది కదా, మిక్చర్ ఉంది కదా, అది మనము దీంట్లో వేసేసుకోవాలి. మంచిగా కలపాలండి. ఇక ఇప్పటి నుంచి కలపడమే ఉంటుందండి పని. మన హలీం అయ్యేంత వరకు కలుపుకోవడమే మన పని. ఎందుకంటే మనము డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసాం కదా, లేదంటే అడుగంటిపోతుంది. అందుకనే మనం ఇప్పటి నుంచి దాన్ని నీట్గా కలుపుతూ ఉండాలన్నమాట. అసలు వదిలేయొద్దు, ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇవన్నీ వేసేటప్పటికి అది మంచిగా కింద అడుగంటుతుందండి. జర కొంచెం సేపు వదిలేసినా కానీ అడుగంటుతుంది. అందుకనే మనం అది కొంచెం మీడియం దాని మీద ఉంచేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఈ లోపు మనం ఏం చేద్దామంటే, చికెన్ పీసెస్ తీసుకున్నాం కదా, దీన్ని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. గట్టిగా మన ప్రెషర్ అంతా పెట్టేసి మ్యాష్ చేయాలి. మంచిగా చేసేయాలండి. కానీ మరీ ముద్దలాగా చేయొద్దు. ఇలా ఉంటేనే మనకి తగులుతూ ఉంటుంది పీసు, మనకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మరీ ముద్దలా కూడా ఉడికిపెట్టి అలా చేయొద్దండి, ఇలాగే ఉండాలి. ఇది చూసుకోండి, ఇలా ఉంటేనే మనకి ఆల్రెడీ మనం ఇలా వేసాక ఇంకొంచెంసేపు ఉడకాల్సి ఉంటుంది. అది ఇంకొక హాఫ్ అన్ అవర్ అది ఉడకాల్సి ఉంటుంది. అందుకని మరీ ముద్దలా కూడా చేయొద్దు. ఇలా చేసుకుంటే మనకు తింటప్పుడు కూడా కొంచెం మంచిగా తగులుతుంటే బాగుంటుంది.
ఇలా చేసుకోవాలండి మనం. ఇది అంత తిక్కుగా ఉండొద్దు, కొంచెం వాటర్ పోసుకొని, ఎందుకంటే ఇది ఇంకొక 15-20 మినిట్స్ ఖచ్చితంగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని దాన్ని ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండాలండి, అస్సలు దాన్ని వదిలేయొద్దు. ఇప్పుడే ఉంటుంది ప్రాసెస్ అంతా హలీం చేసుకోవడానికి. అది మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట ఇంకా, ఎందుకంటే మనకు ఆ పచ్చివి అవంతా స్మెల్ పోవాలి కదా. మనం పప్పులు అన్నీ వేసాం కదా, కాజు బాదాము ఇది మన పప్పులు అవన్నీ స్మెల్ పోయేదాకా ఒక 15 మినిట్స్ దాన్ని కలుపుతూ ఉండాలి, ఉడకనివ్వాలి. ఉడికే ప్రాసెస్లో దాన్ని వదిలేస్తే అడుగంటాలన్నమాట. ఇప్పుడు ఒక 15 మినిట్స్ మళ్ళీ అది ఉడికాక నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక దానిపై నుంచి మనము కొత్తిమీర పుదీనా కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక గ్లాస్ మిల్క్ పోసుకోవాలండి. మిల్క్ పోయడం ద్వారా ఏమవుతుందంటే మనం ఇప్పటిదాకా వేసిన ఫ్లేవర్స్ అన్నీ అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట, దానికి మంచిగా కలిసిపోతాయి. అందుకనే ఒక గ్లాస్ మిల్క్ వేసేసుకోవాలి. మనకి ఇది కొంచెం లిక్విడ్గానే ఉండాలండి మనం, ఎందుకంటే ఇది చల్లారినాక కొంచెం థిక్గా అవుతుంది. అందుకని మనం అది లిక్విడ్గానే ఉంచాలి, గట్టిగా ఏం కానివ్వద్దు. లిక్విడ్గా ఉంటే అది కొంచెం చల్లారినాక మళ్ళీ గట్టిగా అవుతుంది. అందుకని మంచిగా కలపాలండి. ఇలా ఇది వేసాక కూడా ఒక 10 మినిట్స్ మళ్ళీ మంచిగా కలపాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి, వదిలేయొద్దండి, వదిలేస్తే అడుగంటుతుంది. ఇలా అండి. దీంట్లో మనం ఎంతైనా నెయ్యి వేసుకోవచ్చు అండి. ఇంకా ఇది మనకి ప్రాసెస్ ఇలా ఉంటుంది. చూడండి హలీం ఎంత మంచిగా అయింది. మనము బయట దాంతో కంపేర్ చేయొద్దండి, బయట మనము వేరే ఫ్లేవర్స్ అవి ఇవి వేస్తారు కాబట్టి చూడడానికి అలా, కానీ ఇది మనకి హెల్తీగా టేస్టీగా సింపుల్గా మంచిగా అయిపోతుందండి. మంచిగా నెయ్యి వేసుకోవాలి, తినేటప్పుడు మళ్ళీ కూడా వేసుకోవాలి. అందుకే నేను ఇంత వేసాను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా మంచిగా అయ్యింది. మీరందరూ కంపల్సరీ ట్రై చేసి చూడండి. మన హైదరాబాదీ చికెన్ హలీమ్ నా పద్ధతిలో నాకు తెలిసిన వేలో చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. రంజాన్లో మనం హలీం టేస్ట్ చేయకపోతే ఎలా కదా, కంపల్సరీ ట్రై చేయండి. మీ అందరికీ నా రెసిపీస్ నచ్చిన, నా ఛానల్ నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మీ సరిత. Thank you. చూడండి ఎంత బాగా వచ్చిందో హలీం, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ చాలా బాగా కుదిరింది. మీరందరూ కంపల్సరీ ట్రై చేసి చూడండి.